Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. చూడండి, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు నేను చేసుకున్న పూజ చాలా సింపుల్గా చేసుకున్నాను. ప్రతి ఇయర్ ఇలాగే సింపుల్గా చేసుకుంటాను. చూడండి, తులసి చెట్టు దగ్గర పూజ చేసేసుకున్నాను. జన్మాష్టమి రోజు సాయంత్రం చేసుకోవాలి కదా, నైటు సెవెన్ ఓ క్లాక్కి అలా చేసుకున్నాను. సిక్స్ ఓ క్లాక్ నుంచి అన్నీ రెడీ చేసుకొని సెవెన్ ఓ క్లాక్ అట్లా పూజ చేసుకున్నాను. మామూలుగా చాలామంది ట్వెల్వ్ ఓ క్లాక్ చేసుకుంటారంట. శ్రీకృష్ణుడు ట్వెల్వ్ ఓ క్లాక్కి పుడతాడు కదా, అప్పుడు చేసుకుంటారు. నేను ఇంకా ఈవినింగ్ చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నాను. ఇంకా జన్మాష్టమికని నేను అటుకులతో పాయసం చేస్తున్నాను. శ్రీకృష్ణుడికి అటుకులంటే చాలా ఇష్టం కదా, అటుకులతో పాయసం చేస్తున్నాను. అటుకులంటే ఎందుకు ఇష్టం అంటే కృష్ణుడికి కృష్ణుడికి చిన్నప్పటి స్నేహితుడు ఉంటాడనమాట. ఆయన పేరు కుచేలుడు. కుచేలుడు చాలా పేదరికంలో ఉంటాడనమాట. ఆయనకి భార్య, పిల్లలు చాలామంది ఉంటారు. చాలా పేదరికంలో ఉంటాడు. ఇంకా తినటానికి తిండి కానీ బట్టలు కానీ ఏమీ ఉండవు. చాలా పేదరికంలో ఉంటాడు. అప్పుడు కుచేలుడు భార్య చెప్తూ ఉంటుంది, నీ చిన్నప్పటి స్నేహితుడు కృష్ణుడు చాలా ధనవంతుడు కదా, వెళ్ళి ఏమన్నా సహాయం చేయమని అడుగు, ఆయన తప్పకుండా సహాయం చేస్తాడు నీకు అని చెప్తూ ఉంటుంది. కానీ కుచేలుడు స్నేహితుడి దగ్గరికి వెళ్ళి సహాయం అడిగితే ఏమనుకుంటాడు అని వెళ్ళాడనమాట. ఇంకా భార్య పోరు భార్య పోరు పడలేక భార్య మాట మాటకి చెప్తుంటే, వెళ్ళి అడుగు, మన పిల్లలకి తినటానికి తిండి కూడా లేదు, చాలా పేదరికంలో ఉన్నాం కదా, వెళ్ళి అడుగు వెళ్ళి అడుగు అని ఇంకా భార్య చెప్తూ ఉంటే సరే అని వెళ్ళటానికి సిద్ధమవుతాడు. సిద్ధమైనప్పుడు అనుకుంటాడనమాట, అరే చిన్నప్పటి స్నేహితుడి దగ్గరికి వెళ్తున్నాను, ఇన్ని సంవత్సరాల తర్వాత వెళ్తున్నాను, స్నేహితుడికి ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేవే అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అప్పుడు వాళ్ళ భార్య చెప్తుంది, మన దగ్గర కొన్ని అటుకులున్నాయి, నేను ఇస్తాను, తీసుకెళ్ళి నీ స్నేహితుడికి ఇవ్వు అని చెప్తుంది అనమాట. అప్పుడు భార్య అటుకుల్ని ఒక గుడ్డలో మూట కట్టి ఇస్తుంది, నీ స్నేహితుడికి ఇవ్వు అని. కుచేలుడు ఆ మూటను తీసుకొని శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తాడనమాట. శ్రీకృష్ణుడు కుచేలుని చూడగానే చాలా సంతోషిస్తాడు. చిన్నప్పటి స్నేహితుడు ఎన్ని సంవత్సరాల తర్వాత చూశానని సాదరంగా ఆహ్వానించి ఆయనకి చాలా చాలా ఆప్యాయతతో విందు భోజనాలు అన్నీ సమకూర్చి ఆయనను బాగా చూసుకొని ఆతిథ్యం బాగా చాలా బాగా ఆతిథ్యాన్ని ఇచ్చి విందు భోజనాలు అన్నీ పెట్టి తర్వాత చిన్నప్పటి విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. చిన్నప్పటి ఏమేమి అల్లరి చేశారో అవన్నీ గుర్తు చేసుకొని మాట్లాడుకుంటుంటారు. కృష్ణుడు అంతర్యామి కదా, ఆయనకు తెలుసు కుచేలుడు కృష్ణుడి కోసం అటుకులు తీసుకొచ్చాడని, ఇవ్వటానికి సందేహిస్తున్నాడని తెలుసుకుంటాడనమాట. ఆయన అంత ధనవంతుడు కదా, ఈ అటుకులు ఇస్తే ఏమనుకుంటాడని కుచేలుడు ఇవ్వకుండా ఒక పక్కన పెట్టుకొని ఉంటాడు. కృష్ణుడు అది గమనించి, మిత్రమా నా కోసం ఏం తెచ్చావు అంటే, ఏం తీసుకురాలేదు మిత్రమా అంటాడు. అంటే అటుకులు ఇస్తే ఏమనుకుంటాడో, చాలా చిన్న ఇది కదా అని అనుకుంటాడనమాట కుచేలుడు. కానీ చిన్నప్పటి స్నేహితుడు ఏది తీసుకొచ్చినా ప్రేమతో తీసుకొచ్చాడు, అదే గొప్ప అనుకొని శ్రీకృష్ణుడు, లేదు మిత్రమా నా కోసం ఏదో తీసుకొచ్చావు ఇవ్వు అంటాడనమాట. అప్పుడు కుచేలుడు అటుకులు తీసుకొని కృష్ణుడికి ఇస్తే ఆయన ఆయన అవి చాలా సంతోషంగా నా కోసం ఇంత ప్రేమగా తీసుకొచ్చావా అని అటుకులు తీసుకొని తింటాడనమాట. అబ్బా ఎంత రుచిగా ఉన్నాయి ఈ అటుకులు అని చాలా సంతోషపడతాడు. తర్వాత ఇద్దరు బాగా మాట్లాడుకొని ఇంకా కుచేలుడు వెళ్ళొస్తా మిత్రమా అని ఇంటికి బయలుదేరుతాడు. ఇంటికి వెళ్ళంగానే మొత్తము ఆయన ఇల్లంతా ధన ధాన్య కనక వాహనాలతో నిండిపోతుంది అనమాట. భార్య ఒంటి నిండా నగలు, పెద్ద బంగ్లా, పిల్లలు మంచి బట్టలు వేసుకొని నగలేసుకొని, ఇంటి నిండా ధన వస్తు ధాన్యాలతో అంతా నిండిపోయి ఉంటుంది అనమాట. ఇంకా కుచేలుడు చాలా హ్యాపీగా, కుచేలుడు కుచేలుడు భార్య పిల్లలు అందరూ ఆనందంగా ఉంటారు. అందుకనే చిన్నప్పటి స్నేహితుడు తీసుకొచ్చాడు కదా అటుకులు, అందుకనే కృష్ణుడికి అటుకులు అంటే ఇష్టము అని అటుకుల ప్రసాదం పెడతారనమాట. ఏమీ లేకపోయినా కానీ అటుకులు ప్రసాదంగా పెట్టినా కృష్ణుడికి చాలా ఇష్టము. నేను ఆయనకి వెన్నంటే చాలా ఇష్టం కదా, వెన్న దొంగ అని కూడా పేరు కూడా ఉంది కృష్ణుడికి. వెన్న దొంగిలించి తినేవాడు కదా అందరిళ్ళల్లో చిన్నప్పుడు. ఇంకా వెన్న, పాలు, పెరుగు, వెన్న, అటుకుల పాయసము, అటుకులు బెల్లము పెట్టి కొబ్బరికాయ కొట్టి పళ్ళు కూడా పెట్టాను. హారతి ఇచ్చేసి దండం పెట్టుకున్నాను. ఇలా సింపుల్గా చేసుకున్నాను జన్మాష్టమి పూజ. చూడండి, పాలు, పెరుగు, వెన్న, అటుకుల పాయసము, అటుకులు, బెల్లం, పళ్ళు, అరటి పళ్ళు, యాపిల్ పళ్ళు, బత్తాయి పళ్ళు, కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసాను.
ఇంకా కొన్ని శ్రీకృష్ణుడి అ- అష్టోత్తరము, ఆ, ఆ, శ్రీకృష్ణుడి అష్టకము అవి చదువుకున్నాను. కొన్ని శ్రీకృష్ణుడి శ్లోకాలు చదువుకున్నాను. ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంకా అటుకుల పాయసం ఎలా చేశానంటే, అటుకులు ఒక చిన్న కప్పులో తీసుకున్నాను. రెండుసార్లు శుభ్రంగా కడిగి ఆ, ఒక హాఫ్ లీటర్ పాలు మరిగించి ఆ పాలల్లో మరుగుతున్నప్పుడు ఈ అటుకులు, నానబెట్టిన అటుకులు వేసేసుకోవాలి. ఆ, తొందరగా ఉడికిపోతాయి. ఆల్రెడీ నానుతూనే ఉడికినట్టు ఉంటాయి కదా అటుకులు. ఇంకా దాంట్లో కావలసినంత పంచదార వేసాను, ఎలాచీ పౌడర్ వేసాను, ఇంకా జీడిపప్పులు, కిస్మిస్ వేయించి నెయ్యిలో వేయించి వేసేసాను. ఇంకంతే, చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది అటుకుల పాయసము. ఇంకా అన్ని ప్రసాదాలలో తులసాకు కంపల్సరీ వేసి దేవుడికి నైవేద్యం పెట్టాలి. శ్రీకృష్ణుడికి తులసాకు వేసి పెడితేనే నైవేద్యము ఆ, తీసుకుంటారనమాట. ఆయనకి తులసి అంటే చాలా ఇష్టము. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.